ఏపీలో గత ప్రభుత్వ హయాంలో అర్హత లేనటువంటి వారికి పెన్షన్లు ఇచ్చారు. వాటిని అర్హత గుర్తించి మిగిలిన వాటిని తొలగించేస్తాము అనర్హులను అనేటటువంటి విధంగా ప్రభుత్వం చెప్తున్నటువంటిది. దీని ప్రకారంగా ముఖ్యంగా ప్రధానంగా అంగవైకల్యులు, దివ్యాంగులకు హెల్త్ కేటగిరీలో ఇచ్చేటటువంటి పెన్షన్లలో భారీగా అక్రమాలు జరిగాయి. వీటిని తొలగిస్తాము అని కొందరికి నోటీసులు ఇవ్వటం, నోటీసులు జారీ చేసి ఆ తరువాత మరో అవకాశాన్ని కల్పించడం, గ్రామ వార్డు సచివాలయాల సంక్షేమ కార్యదర్శులు, డిఆర్డిఏ సిబ్బంది ద్వారా దరఖాస్తులకు సమాచారం గడువు అందించారు. అట్లాగే పింఛన్ల విషయంలో నోటీసులు అందుకొని అపీల్ చేసుకున్నటువంటి వారి అర్హతలను నిర్ధారించడానికి అధికారులు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. పింఛన్ల విషయంలో అపీల్ చేసుకున్న వారి అర్హత ఇప్పుడు అదే వైద్య పరీక్షల ద్వారా నిర్ధారించనున్నారు. మరి సదరం ధృవపత్రాలను పరిశీలించడంతో పాటు వైకల్య శాతాన్ని కూడా నిశితంగా వాళ్ళు పరీక్ష చేయబోతున్నారు. మరి నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నట్లయితే వారి పింఛన్లు రద్దు చేసే పరిస్థితి వస్తుంది. అనర్హుల్లో అరవై ఏళ్ల పైబడినటువంటి వారికి వృద్ధాప్య పింఛన్లు మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా అర్హులైనటువంటి వారికే పింఛన్లు అందేటటువంటి విధంగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈ రూలు గురించి మనం ముఖ్యంగా తెలుసుకుంటే ఏంటంటే, రాష్ట్రంలో పింఛన్దారులకు వైద్య పరీక్షలు బుధవారం, గురువారం, శుక్రవారాల్లో జరుగుతాయి. ప్రతి కేంద్రంలో రోజుకు వంద నుంచి నూట ముప్పై మంది వరకు కూడా పరీక్షిస్తారు వాళ్ళకి. మరి గతంలో పరీక్షలు చేయించుకొని చేయించుకున్న చోటు కాకుండా వేరే ఆసుపత్రుల్లో పరీక్షలు చేయించుకునేలాగా జంబ్లింగ్ పద్ధతిలో కేటాయింపులు చేశారు ఇప్పుడు. అయితే పింఛన్దారులకు ఏ రోజు ఏ ఆసుపత్రికి వెళ్ళాలో సమాచారం అందిస్తున్నారు ఇప్పుడు. అయితే ఈ నెల తొమ్మిది, పది, ఎనిమిది తేదీల్లో మొదటి విడత పరీక్షలు జరిగాయి. కొన్ని జిల్లాలలో ఈ పదిహేను నుంచి పదిహేడు వరకు జరగాల్సినటువంటి పరీక్షలు వాయిదా పడ్డాయి. అయితే దీపావళి పండుగ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో నిర్వహించనున్నారు. అయితే ఇలా ప్రతి వారం మూడు రోజులు పరీక్షలు కొనసాగుతాయి. వైకల్యాన్ని నిర్ధారించడానికి ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షలన్నీ పూర్తయ్యేసరికి సుమారు మూడు నెలల సమయం పట్టేటటువంటి అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. నలభై శాతానికి తక్కువగా వైకల్యం శాతం ఉంటే వారికి పెన్షన్ ఆగిపోయేటటువంటి పరిస్థితి అని.